ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సేద సాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. jathakadarshini ప్రేక్షకులకు స్వాగతం. ఆగస్ట్ masa phalalu తెలుసుకుందాం. మొదటిగా మేషరాశి. దాన ధర్మాలు చేస్తారు, స్వతంత్రంగా జీవిస్తారు, సంగీత సాహిత్యమునందు ఆసక్తి చూపిస్తారు, అప్పులు తీరుస్తారు, వ్యవసాయదారులకు అనుకూలం, పనులు తారుమారు అవుతూ చివరికి పూర్తవుతాయి. తదుపరి వృషభరాశి. చేసిన మేలు మర్చిపోతారు, గృహ మార్పులు ఉండవచ్చు, ఆదాయం బాగుంటుంది, ఇరుగు పొరుగు వారితో మాట పట్టింపులు వస్తాయి, నూతన వస్త్రలాభం ఉంటుంది, కొన్ని పనుల్లో అధిక శ్రమ ఉంటుంది, చెడు వార్త వినే అవకాశం ఉంది, వినోదం కాలక్షేపాలు ఉంటాయి, కొన్ని బాధ్యతలు మీ చేతుల మీదుగా జరుగుతాయి. తదుపరి మిథున రాశి. మీకు ఇతరులతో సమస్యలు ఏర్పడవచ్చు, గృహ ప్రయత్నాలు ఫలిస్తాయి, కొత్త వారితో పరిచయాలు, సంఘంలో మంచి గౌరవం ఉంటుంది, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తారు, తలపెట్టిన పనులు పూర్తవుతాయి, సంతానం గురించి ఆలోచిస్తారు. తదుపరి కర్కాటక రాశి. కొంతకాలంగా నిలిచి ఉన్న కార్యాలు పూర్తవుతాయి, బంధువులతో విరోధములు ఏర్పడే అవకాశం ఉంది, స్థాన మార్పులు ఉండవచ్చు, వ్యాపార రంగాల వారికి మంచి ఫలితాలు ఉన్నాయి, దేవాలయ దర్శనములు ఉన్నాయి, ఎత్తు నుండి జారిపడే అవకాశం ఉన్నది, డిపాజిట్లు చీటీలు కలిసి వచ్చే అవకాశం ఉంది, అంతరంగిక విషయాలు వెల్లడవుతాయి. తదుపరి సింహరాశి. గృహ ప్రయత్నాలు ఫలిస్తాయి, కొత్త వారితో పరిచయాలు, సంఘంలో మంచి గౌరవం ఉంటుంది, ఉద్యోగ ప్రయత్నములు చేస్తారు, తలపెట్టిన పనులు పూర్తవుతాయి, స్త్రీ మూలక ధనలాభం ఉంటుంది, ప్రయాణాలు ఉంటాయి, మీ రహస్యాలు బయటపడే అవకాశం ఉన్నది. తదుపరి కన్యారాశి. మనోవిచారములు అధికంగా ఉండును, కోర్టు వ్యవహారములు అనుకూలిస్తాయి, అధిక ఒత్తిడి ఉండవచ్చు, వ్యాపార ఉద్యోగములందు మంచి అభివృద్ధి ఉంది, ధనలాభం ఉంటుంది, ఇతరులు మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉన్నాయి, ఆర్థిక లావాదేవీలు కలిసి వచ్చును. తదుపరి తులారాశి. అన్ని పనులు కలిసి వచ్చును, ధనాదాయము బాగుంటుంది, నూతన వస్త్రములు కొంటారు, మానసిక ఆలోచనలు చేస్తారు, ధనలాభాలు ఉంటాయి, కొన్ని అవమానాలు జరిగే అవకాశం ఉంది, మంగళవారము పనులు పూర్తయ్యే అవకాశం ఉన్నాయి. తదుపరి వృశ్చిక రాశి. వ్యాపారములో చిక్కులు ఏర్పడవచ్చు. ధన నష్టము ఉన్నాయి. శక్తికి మించిన పనులు చేస్తారు. స్థానచలనము ఉండవచ్చు. వైద్యులను కలుసుకుంటారు. ధన వ్యయములు, ఆరోగ్య లోపములు ఉంటాయి. స్నేహ సహకారం ఉంటుంది. తదుపరి ధనుర్రాశి. వ్యాపారం నందు మంచి అభివృద్ధి ఉంటుంది. శత్రువులు మీకు అనుకూలంగా వ్యవహరిస్తారు. ఖర్చులు పెరుగుతాయి. శరీరంలో అనుకోని మార్పులు వస్తాయి. అనారోగ్యం ఏర్పడవచ్చు. రాజకీయ వ్యవహారాల్లో తిరుగుతారు. శుభకార్యాలు, రాయితీలు కలిసి వచ్చును. అనుబంధాలు బలపడతాయి. తదుపరి మకర రాశి. శత్రువులు మీకు అనుకూలంగా వ్యవహరిస్తారు. ఖర్చులు పెరుగుతాయి. శరీరమునందు అనుకోని మార్పులు చోటు చేసుకుంటాయి. ఆరోగ్యంపై జాగ్రత్త అవసరం. శుభకార్యాలు చేస్తారు. వ్యాపారంలో మంచి అభివృద్ధి ఉంటుంది. తదుపరి కుంభరాశి. అనారోగ్యం, తలపోటు, బదిలీలు, అధికారిక ఒత్తిళ్లు, పెద్ద సంఘటన జరుగును. వృత్తి వ్యాపారంలో లాభం. కొత్త ప్రయత్నాలు చేయుట, ఉద్యోగావకాశాలు ఉండుట, శత్రువుల ఆధిపత్యం, విభేదాలు. మీరు అనుకున్న పనులు చివరకు సాధిస్తారు. మీ మాట వల్ల ఇతరులకు హాని కలుగుతుంది. తదుపరి మీనరాశి. ఆడంబరాలకు అధిక ధనం వ్యయం చేస్తారు. మీరు అనుకున్న పనులు పూర్తి చేస్తారు. కానీ బంధుమిత్రులతో విరోధాలు ఏర్పడతాయి. కుటుంబంలో సఖ్యత తక్కువ. మీ వ్యాపారంలో కొంత మెలకువ అవసరం. గృహ పనులు చేస్తారు. ఆలయ దర్శనం చేస్తారు. ఇది ఆగస్టు మాసపు రాశిఫలాలు. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.